దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ ప్రభావంలో ఆయనకి చెల్లును గాక. కూడి వచ్చిన ముందుగా దైవ సేవకులకి వందనాలండి. అలాగే కూడి వచ్చిన దైవ సేవకులకి, సంఘ బిడ్డలకు, ఆయా ఊరు నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభు పేరిట వందనాలండి. మా జీవితంలో నా సాక్ష్యం ఏమిటంటే, మా జీవితంలో విగ్రహారాధన అంటే భయంకరంగా చేసేవారు. ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళేవాళ్ళు, వేలాది రూపాయలు ఖర్చు పెట్టేవాళ్ళు, చేస్తూ ఉండేవాళ్ళు. అదే రీతిగా మేము ఉంటా ఉండగా దేవుడు యోబు గారి ద్వారా మాట్లాడి మా కుటుంబం అంతా మారడం జరిగింది, ప్రభువుని ఎరగడం జరిగింది. అలా జరుగుతూ జరుగుతూ ఉండగా మేము నర్సాపురం భుజం గారి సంఘానికి వెళ్ళేవారు. జానయ్య గారు వాళ్ళ రెండో కుమారుడు, భుజం గారు రెండో కుమారుడు, మా మేనత్ గారు భర్త. అయితే దేవుని కృపను బట్టి అలా కొనసాగుతూ ఉన్నాం ప్రభువులందు. కొనసాగుతూ సాగుతూ ఉండగా నేను బైబిల్ క్లాసులకు వెళ్ళి రక్షణ తీర్మానం తీసుకోవడం జరిగింది. నర్సాపురంలో రెండు వేల పద్నాలుగులో నేను రక్షణ తీర్మానం తీసుకోవడం జరిగింది. ఆగస్టు పదిహేనవ తారీఖున దేవుడు మహాకృపను బట్టి పాపములను కడుక్కుని నేను రక్షణ తీసుకోవడం జరిగిందండి. జరిగిన తర్వాత అలాగే కొనసాగుతూ ఉంది. చర్చి కంటే మానేవాడు కాదు. అలా అలాగా నేను ఎలక్ట్రికల్ వర్క్ చేసేవాడిని, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ లో జాయిన్ అయ్యేవాడిని. సామాన్లు ఎక్కువ అవ్వడం, అలా తిరుగుతా తిరుగుతూ ఉండగా తాగుడికి బానిస అయిపోయా. భయంకరమైన తాగుడు. తాగుడంటే ఇంకా ఐదు వేలైనా ఆరు వేలైనా ఖర్చు పెడతాను వెనకాల నాకు స్థితి. నా వెనకాల డైలీ పది మంది కుర్రోళ్ళు ఉండేవారు. దేనికంటే తాగడానికి. నాతో పాటు పది మంది కుర్రోళ్ళు ఉండేవాళ్ళు, మేమందరం కలిసి తాగేవాళ్ళు. అలా చేస్తా చేస్తా ఉండగా నేను ఈస్ట్ గోదావరి గురుమూరు ఒక నివాసం ఉండేవాడిని. ఇక్కడి నుంచి కొత్త గ్రామం నుంచి వెళ్ళి అక్కడ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ లో చూసేవాడిని. చేస్తా చేస్తా ఉండగా అక్కడ మరీ విపరీతంగా తాగుడికి బానిస అయిపోయింది. దేవుడి సన్నిధికి వెళ్ళేవాడిని, కానీ తాగుడికి మట్టికి బానిస అయిపోయేవాడిని. ఆదివారము మధ్యాహ్నం వెళ్ళడం, దేవుని సన్నిధిలో గడపడం, రావడం, మళ్ళీ సాయంత్రం మా ఊళ్ళే. అదే రీతిగా మళ్ళీ తాగడానికి స్థితిగతులు అన్నింటినీ కూడా అపవాదికి అప్పగించేశాను. అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను వ్యవహారాన్ని ఎలక్ట్రికల్ వర్క్ చేసేవాడిని. ముందులో చేసేటప్పుడు కరెంట్ షాక్ కొట్టింది. మా పీవీ అప్పుడు పెద్ద పిల్ల, అప్పటికి నాకు తాగుడు అలవాట్లేదు, తాగేవాడు కూడా కాదు. అప్పుడు తాగేవాడి వారిని తిట్టేవాడిని ఆ కాలం నాకు. వాడేవాడు ఎవరు నన్ను సరే ఒకనాడు తాగకుండా ఉంటావా, మేము నిన్ను అనకుండా ఉంటామా, సరే చూసుకో అనే తీరుగా మాట్లాడేవారు. అలా జీవితం గడిచి గడిచిపోతూ ఉండగా ఊరంతా వర్షం ఒక ఐదారు రోజులు నాకు వర్షాలు కురిసినాయండి. కురిసిన తర్వాత మా పెద్ద పిల్ల పివి మూడు నెలల పిల్ల అప్పటికి, అంటే రెండు వేల పదిహేడు జరిగింది ఈ సిచ్యువేషన్. కరెంట్ షాక్ కొట్టి నేను ఎనపదనము ఎనపనిచ్చిన ఈ వర్షాలు ఉండడం వల్ల కింద నీరు పోయి పైకి ఎక్కగానే ఆ స్తంభం బట్టి ఒకసారి పైకి ఎక్కగానే కాళ్ళకి జోడు ఉన్నాయి, ఎక్కగానే ఒకసారిగా పట్టేసుకోండి. అంటే పైన ఫేస్ కన్వర్టింగ్ అయిపోతుంది స్తంభానికి, కింద ఎట్ట కన్వర్టింగ్ అవ్వడం ఫోర్ ట్వంటీ పవర్ అది. మనిషి బ్రతికే అంత తీర్మానమైన శాఖ అంటే కాదు అవడానికి. అప్పుడు నా గుండాలపోయి కింద పడిపోతుంటే స్తంభం మీద ఉన్నవాడు ఇలా కిందకు వచ్చేసి వాడిని ఎటు పక్కన పడ్డా పుచ్చకాయలాగా తనకే పడ్డైపోద్ది. ఎందుకంటే అవతల అవతల పక్కంతా కూడా మొత్తం అంతా కూడా గ్రౌండ్ అది పక్కన పొలాలు, పంట భూములు అనమాట. అయితే అక్కడ డ్రైన్లు వేశారు, వాటర్ ట్యాంకులు కట్టారు, డ్రైన్లు. అటు పక్కేమో పెద్ద మన ఎర్ర నేల రాయలు కదా, ఆ రాయలు ఎటు పక్క పడ్డా సరే తనకే ముందుగా కొత్తగా ప్రయాణం పోతుంది. ఎందుకంటే ముందు తనకే కింద వస్తుందన్న. అయితే దేవుడు మహాకృపను బట్టి ఆ రోజు ప్రభువా ఇంకా నా భార్యను నా బిడ్డని నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను, నువ్వు కాపాడు ప్రభువా, వారిని రక్షించు ప్రభువా అని అడిగినప్పుడు ఎక్కడికి వెళ్తావు, నీకు భూమి మీద ఇంకా ఆయుస్సు బోర్డు ఉంది, నువ్వు నా సేవ చేయాలని దేవుడు సూటిగా మాట్లాడి పట్టికి లేపాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
అయితే ఈ ఒకటి వ్యవహారం వ్యవహారం హాస్పిటల్ కానీ ఇది అందించేసరికి ఓడి కూడా పడిపోవడం జరిగిపోయింది. నా చేతి మీద పద్నాలుగు రోజులు ఉంటాయి కరెంట్ షాక్ కొట్టు. భీమవరం భీమవరం హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు ఏమంటారంటే, సర్వాయి గారు బావగారు మీరు ఏ సైకిల్ అయితే వచ్చి చేస్తాను నలభై రెండు డూప్లెక్స్ లో, అదే సైకిల్లో వాళ్ళ బావగారు ఆయన సర్వాయి గారు బావగారు, ఆ సర్వాయి గారు కూడా లేరు నాడు. అయితే అలా కొనసాగుతూ ఉండగా ఆయన దగ్గరికి వెళ్తే ఆ నీకు ఎక్కడైనా కోళ్ళు పడియా, నీ ఒంటిలో షర్టు తీయి ప్యాంట్ తీయి చూడాలని చెప్పి వారందరూ కూడా కంగారు పడిపోయారు. ఎందుకంటే సైట్ వాళ్ళది, ఏమన్నా జరిగితే ప్రమాదం జరుగుతుంది, మళ్ళీ మన మీద ఇబ్బంది అవుతుంది అని చెప్పి వాళ్ళు కొన్ని ఆలోచన వాళ్ళకుంటాయి. అయితే పద్నాలుగు రోజులు పడిపోతే అది అప్పటికప్పుడు ఉన్న పరంగా ఖాళీ తర్వాత నాకు పొక్కు ఎలా వస్తుందండి? అలాగే మన పొక్కులు వచ్చేసి చేస్తారు. వచ్చేసేటప్పటికి ఒక చేయి పడుతున్న నలభం ఆ సైడ్లో నాలుగు వందల మంది పని చేసేవారు ఇండియా వాళ్ళు. ఓన్లీ ఎలక్ట్రికల్ వర్క్ మన ఓకే, ఇక్కడ మన భీమవరం కూడా చేసేవారు, వాళ్ళతో పాటు నేను చేసేవాడిని. మేము కూలి పనికి వెళ్ళేవాడిని, మేము సొంతంగా చేయలేదు ఆ సైడ్లో. అయితే దేవుడు మహాకృపను బట్టి అప్పుడు డాక్టర్లు అడిగి అసలు బతికి ఎలా వచ్చావు, ఏ రకంగా వచ్చావు అని అడిగారు. అయిపోతే సరే అని చెప్పి నాకు ఎక్కడా చిన్న దెబ్బ కూడా లేదు అన్నా సరే వాళ్ళకి ఈ చేతులు కొట్టిన శాపం అధికారులు డొక్కలు బోల్స్ పడిపోతాయి. అటువంటి నీకు ఎక్కడా పర్వాలేదంటే నిన్ను దేవుడు గొప్పగా కాపాడాడని చెప్పి ఆయన నోటి ద్వారా అన్నారు. నేను నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు అండి, నన్ను నాకు హాని చేసి దేవుడు కదని చెప్పి నేను రావడం జరిగిందండి. తర్వాత ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లో చాలా సంవత్సరాలు చేశాను. ఇక్కడ దగ్గర దగ్గర పది సంవత్సరాలు సుమారు ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లో తిరిగాను. చేస్తా చేస్తా జాబ్కి ట్రై చేశాను. ఎవరి ద్వారానండి? బిఏ గారి ద్వారా. బిఏ గారు ఎస్ఐ గారు పెడితే యాభై మార్కులు జాబ్ పోయింది. ఎందుకంటే ఓసీ మోడల్. అప్పుడు సర్టిఫికేట్ లేవండి నా జాబ్ అయ్యింది. ఐదు రోజుల్లో జాబ్ వచ్చేస్తుంది నాకు. ఈ రోజులో సర్టిఫికేట్లు తెచ్చుకోమంటే మళ్ళీ భీమవరం చింతపల్లి ఐటీఐలో కట్టాను. చింతపల్లి ఐటీఐలో కట్టి నేను సర్టిఫికేట్లు తెచ్చుకోవడానికి ఎంతగానో ప్రయత్నించాను. కానీ దేవుని ప్రణాళిక నా మీద ఆ పని చేయడానికి ఇష్టమైనది కనుక దేవుడు నెరవేర్చిన. లేకపోతే ఈ రోజు నేను లక్ష ఇరవై వేల రూపాయలు జీ జీతం తీసుకుంటా ఉండేటువంటి వాడిని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ లో. అయ్యేసరికి దేవుడు మహాకృపను బట్టి అదే రీతిగా అయిపోతుంది అయిపోతుంది. ఇక్కడ చేస్తా చేస్తా ఉండగా ఈస్ట్ గోదావరి వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే కొన్ని గొడవల వల్ల నేను ఈస్ట్ గోదావరి వెళ్ళిపోవడం జరిగిందండి. జరిగిన తర్వాత అక్కడ మరీ రకంగా తాగుడికి బానిస అయిపోయింది. బానిస అయిపోయి గొడవలకి నా ఒళ్ళు నిండా టెస్టర్లో కోరుకుంటూ నా జేబులో టెస్టర్ పెట్టి లాక్కునే పోసిన దినములు కూడా ఉన్నాయి. దేవుడు మహాకృపను బట్టి కాచి కాపాడి భద్రపరిచారు. మళ్ళీ గృహంలో కూడా ట్రాన్స్ఫార్మర్ మీద కూడా నాకు కరెంట్ షాక్ కొట్టింది. కానీ దేవుడు ఎంతగానో రక్షించుకుంటా వచ్చారు. అలాగే తాగుడికి బానిస అయిపోయి వీలుగా తిరుగుతున్నప్పుడు అప్పుడు కనిపెట్టి ప్రభువా తండ్రి సేవకుడు అందరూ కూడా అందరికీ స్వస్థత జరుగుతున్నాయి, కార్యాలు జరుగుతున్నాయి, కానీ కొడుకు ఎందుకు మారలేదని చెప్పి సంఘాలలో కూడా అడిగేటప్పటికి నా మనసు అప్పుడు దేవుణ్ణి అడిగాను, ప్రభువా ఎంత బ్రతుకు బ్రతికి ఎంత దీనంగా తయారవ్వాలని నేను నా బ్రతుకు వ్యర్థమైన బ్రతికి ఉంది ప్రభువా, ఎందుకు ఈ వ్యర్థమైన ప్రభు, నీకు ఇష్టమైతే ఈ భూమి నాకు లేకపోతే నన్ను తీసుకెళ్ళిపోవాలి, నేను మరణ స్థితికి కూడా వెళ్ళిన దినములాయండి. మా భార్య భర్తలు ఇద్దరి మధ్యలో ఈ తాగుడు గురించి ఇప్పుడు గొడవలు, ఆమె అత్తమాన పట్టించుకోవడం, ఇంటికి వెళ్ళేటప్పుడు ఏదో దాంట్లో కొట్టడం, ఇలాగ మూడు రీతులుగా జరిగినాయి. ఎన్నో గొడవలు ఉన్నాయి, ఎన్నో జరిగినాయి. దేవుని మహాకృపను బట్టి అప్పుడు ప్రభువుని ప్రభువుని అడిగినప్పుడు నీవు నా సేవ చేయి, నేను నీకు మళ్ళీ దాని వాసన కూడా నీ ధర్మానికి చేరనవని ఆయన సూటిగా మాట్లాడాడు. మళ్ళీ మూడు దినాల్లోనే ఆయనకి ప్రార్థించిన ఎడల మూడు దినాల్లోనే దేవుడు మాట్లాడి, నువ్వు నా సేవ చేయి, దాని స్మెల్ కూడా నీకు రానివ్వను అని చెప్పు దేవుడు నన్ను ఈ రీతిగా నడిపించుకుంటూ ఉన్నాడు. నేను రోజుకి ఐదు సిగరెట్లు పెట్లు తాగుకోవాలండి, ఐదు పెట్లు రోజుకి. కానీ ఎన్ని వీటికి నేను పాలు పంపులు పొందుకున్నా పనికిరాని వీటికి దేవుడు నాకు చిన్న హాని కూడా చేయలేదు, చిన్న హాని కూడా చేయరాదు. ఏనాడు హాస్పిటల్కి వెళ్ళను, ఒక ఇంజక్షన్ చేయించుకోవడం, ఇదంతా కూడా గొప్ప కోసం చెప్పట్లేదండి. దేవుని గొప్ప ఆయన ప్రణాళిక నా పైన ఉన్నది కాక ఆయన సేవా జీవితం ఎంతో మంది యవ్వన కాలంలో యవనస్తులు సేవ చేయడానికి వచ్చి బైబిల్ క్లాసులకి నువ్వు గొప్ప సేవ చేస్తావు, మంచి దైవ సేవకులు, పరిశుద్ధ ఆత్మ ద్వారా మాట్లాడే సేవకులు చెప్పేవారు. దేవుడు నిన్ను వాడుకుంటాడు ఖచ్చితంగా, కానీ నీలో కొన్ని లోపాలు ఉన్నాయి, ఆ లోపాలు నువ్వు తీసుకోవాలని సేవకులు చాలా మంది నాతో చెప్పడం జరిగిందండి. నేనేమనుకున్నానో తెలుసా, ఒక మానవుడు చేసి వేరే మానవుడికి తెలుస్తుంది ఏంలే దేవతలు మనకి ఏమేంటి అనే తీరులో ఉండేవాడిని. కానీ దేవుడు నిశ్చయముగా నన్ను నడుపుకుంటూ వచ్చాడు. ఆయన హస్తముల మీద నన్ను కాల్చుకుంటూ వచ్చాడు. ఆయన కృప నాపై ఉంచాడు. దేవుని ప్రణాళిక నాపై ఉన్నది కాక ఈ రోజు నేను బ్రతికి ఉన్నానని చెబుతున్నా. భూతమంగళం గారి చర్చి దగ్గర లారీ వస్తున్నాను, ఓర్మాట వస్తాం, అక్కడ నీళ్ళు వేసుకొని ఒక ఊరిలో నీళ్ళు వేసుకొని అటు నుంచి లారీ వస్తుంది, మేము ఎదురెళ్తాం. వెళ్ళేటప్పటికి అక్కడ డ్రమ్ము డ్రమ్ములు పెట్టేశాను, తలకాయ బెగ్గి పడిపోయింది కదండి, తలకాయ పగిలిపోయింది. నరసాపురం గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే, అంబులెన్స్ లో తీసుకెళ్తే ఒక పాతికి లోపలికైనా పాతికి బయటికైనా తగిలితే కనుక సాకెట్ భూతమైన చేసి ఆ మూల కోరికెళ్తే ఈ మూల దాకా రక్త కారకుండా వచ్చేసిందండి భయంకరంగా. ఈ మాట ఏదో కావచ్చు, అక్కడ చూసిన జనం ఉన్నారు, అక్కడ చెప్పిన డాక్టర్ ఉన్నాడు, కానీ చిన్న రక్తపు బొట్టు కూడా నా ఒంట్లో ఎక్కించకుండా దేవుడు నన్ను బ్రతికించాడు.
ఎన్నో ఎంతో మంది ప్రార్థనలు ఇక్కడే కదా ఈస్ట్ గోదావరిలో కూడా మా మామయ్య గారి సంఘంలో అనేకమైన ఊర్లలో నా కొరకు ప్రార్థన చేయడం జరిగింది. ఎందుకు చెబుతున్నానంటే ఈ మాటలు, ఒక ఆత్మను రక్షించే భారము దేవుడు మనపై ఉంచాడు. ఒక మానవుడిని దేవుడు ఎన్నుకుంటున్నాడంటే మన గొప్ప ప్రోత్సాహం కోసం కాదు, ఈ సృష్టి జనం చూస్తున్నారని కాదు, గొప్పగా చెప్పుకోవడం కాదు, కానీ ఒక ఆత్మ పాలు కలిగి నశించిపోతున్న ఆత్మను లెక్కించిన ఎడల ఈ భూమి మీద దేవుడు మనకు ఉన్నత బంగారు నేల మీద నడిపించే శక్తిని ఏర్పాటు చేసే దేవుడు మన యేసుక్రీస్తు ప్రభువు వారు. ఈ రోజు నా యూట్యూబ్ ఛానల్లో లైవ్ ఉన్నది. నా సాక్ష్యాన్ని అందరూ పంచుకోవచ్చు, చెప్పుకోవచ్చు, చెందవచ్చు. ఎందుకు సాక్ష్యం అనేది ఏ రీతిగా ఉపయోగపడుతుంది అనేది కూడా చెబుతానండి. ఒకనాడు ఒక ఆవిడని చూశాను నేను, భయంకరమైన చీకటి శక్తులతో బాధపడుతుంది. పాలకొల్లు దగ్గరలో వేడంగి ఆ ఊళ్ళో యాకోబు సంఘానికి అక్కడ మీటింగ్ ఏర్పాటు చేశారు. అక్కడికి వెళ్ళామండి. మంచి మంచి దైవ సేవకులు ఆయన ఆ రఘుమయ్య గారు అని చెప్పి ఆయన వచ్చారు, మంచి వర్తమానికులు. సరే అని చెప్పి ఆవిడకి దెయ్యాలు చాలా ఉన్నాయి ఆవిడ మీద. అయితే ఏ దైవ సేవకులు కూడా ఆవిడ దగ్గరికి వెళ్ళడం లేదు, ఏ దైవ సేవకురాలు కూడా ఆవిడ దగ్గరికి వెళ్ళడం లేదు. ఆవిడ మొత్తం ఈ సంఘంలో నుంచి నుంచి డెబ్బై అరవై మంది కూర్చుని ఉన్నారండి. మీటింగ్ అంటే కొంతమంది వస్తారు కనుక కూర్చునే ఉన్నారు. అసలు ఆ సాతాను చేస్తున్న ప్రయత్నానికి ఎవరు ముందుకు రావట్లేదు. అప్పుడు బొజ్జమ్మ గారు వెళ్ళి యేసు నామంలో నేను గద్దిస్తున్నాను ఆగు అనగానే సాగిలపడి అలా పడిపోయింది అపవాది. నేను ప్రభువుని నమ్ముకున్న కొత్త అండి, ప్రభువుని నమ్ముకున్న కొత్తలో జరిగిన సిచ్యువేషన్ ఇది. ప్రభు అంటే మేము రుచి ఎరగ అప్పటికి ఆయన రుచి చూడాల, ఆయన అసలు ఎందుకు మరణించాడో తెలియదు, చిలువకు ఎందుకు ఎక్కాడో తెలియదు, నా కొరకు మన కొరకు దెబ్బలు ఎందుకు తిన్నాడో తెలియదు. అటువంటి పరిస్థితుల్లో విన్న మాట ఈనాడు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు ఇచ్చిన ఆజ్ఞ అప్పుడు యేసు నామమును గద్దించగానే అది అక్కడ సాగిలపడి నమస్కారం చేసింది. అప్పుడు అక్కడ ఏం చెప్పిందో తెలుసా? నేను వారి పేరు వీరి పేరు చెప్పుకుని వస్తున్నాను కదండి, నేను ఒక సాతానిని, దేవుని సింహాసనము గర్వముతో ఎక్కిన సాతానిని నేను ఈనాడు చెబుతున్నాను. నా గుడి ఆ ఊరి చివర ఉంటది. మీరు వచ్చారు కదా ఎదరి నుంచి, ఆ చివరే ఉంటది. నేను అక్కడి నుంచి వచ్చాను.
అని ఆ సాతాను దాని నోటుతోనే చెప్పింది. నా చెవులారా విన్న మాట అండి ప్రభువుని నమ్ముకున్న కొత్తలో నేను. అప్పుడు మేము అనుకున్నా, మేము ఎంతకాలము పాపిని వెతికామా? వెంకటబాబు గుడిలో, కొత్త వెంకటబాబు గుడి దగ్గర మన శనివారం వస్తే చాలండి, పొద్దున్నే మాది హోటల్ ఉండేది. నాలుగు గంటలకు వెళ్ళి అభిషేకం చేయించుకుని వచ్చేవాడు నేను. కాళీపట్నం శివాలయంలో రెండు గంటలకి అభిషేకం అవ్వాలి మాది హోటల్. ఆ టైంలో మేము కొత్త సెంటర్లో ఉండేవాడు. పదకొండో సంవత్సరం వయసులో నేను జ్యోతికి మాలలు వేశాను. అక్కడికి వెళ్ళాను. నలభై ఎనిమిది వేల రూపాయలు ఖర్చు పెట్టాం ఆ రోజుల్లో, నాకు పదకొండు సంవత్సరాల వయసులో. అంటే ఇప్పటికి నాకు ముప్పై ఆరు సంవత్సరాలు అండి. దాన్ని బట్టి లెక్క వేసుకుంటే నాకు పదకొండు సంవత్సరం వయసు చిన్నతనంలో. ఎన్ని వెతికినా ఏమి వెతికినా మాకు సుఖము, శాంతి, నిద్ర, నొప్పులు అనేవి ఏమీ కూడా లేవు. పొలాలు చేసేవారు, టైగర్ రయ్య ముప్పై గుంట్లు నలభై గుంట్లు పట్టేవాడు, ఎన్నో విధంగా సంపాదించేవారు. ఐదు ఎకరాల ముప్పై రెండు సెంట్లు పొలం కొన్నామండి. నాలుగు ఎకరాల ముప్పై రెండు సెంట్లు పొలం అమ్మివేశాం. మూడు ఎకరాల ముప్పై రెండు సెంట్లు పొలం అమ్మివేశాం. ఈ ఆత్మలు అంతస్తులు మనతో ఏమీ రావు. ఒక నశించిపోతున్న ఆత్మను రక్షించాలని దేవుడు ఈనాడు నాతో మాట్లాడి నన్ను ఏర్పాటు చేసుకుని ఉన్నారు దేవుడు. ఎన్నో నాళ్ళు పాపం అనే ఊబిలో పడిపోయిన నన్ను, మరణస్థితికి నన్ను దేవుడు తాగుడికి బానిసవి, సిగరెట్లకి బానిసవి, ఇంకా వేటికి కూడా బానిస కాకూడదు నా బిడ్డ, నాకు నశించిపోవడం ఇష్టం లేదని ఆయన నన్ను నిలబెట్టి ఉన్నారు. మా కొరకు, మా కుటుంబాల కొరకు ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరికి కూడా, అన్ని సంఘాల వరకు కూడా, అందరు పాస్టర్లందరికీ కూడా, పాస్టర్లందరికీ కూడా, విశ్వాసులందరికీ కూడా ప్రభు పేరట మా వందనాలు చెల్లిస్తున్నాం. మా సాక్ష్యం ఇంకా చెప్పాలంటే ఇంకా పెద్దది ఉందండి. మా మేనగోళ్ళ విషయంలో చేసిన సంఘటనలు దేవుడు తొమ్మిదో నెలలోనే నరసాపురానికి మూడో కేసు ఈ అమ్మాయి బ్రతకదని చెప్పి చెప్పారు. కానీ ఈనాడు పదమూడు సంవత్సరాలు ఆ అమ్మాయికి పదమూడు సంవత్సరాలు దేవుడు ఆయన ఆలోచించి పొడిగించి బ్రతికించి ఉన్నాడు. ఎన్నో కార్యాలను ఆయన నేను యాక్సిడెంట్లో గురవడం, కరెంట్ షాకుల ద్వారా గురవడం, తాగేది బానిసవడం, మా భార్య భర్తలు ఇద్దరు గొడవలు పెట్టడం, అనేక రకములు అనేకమైన గొడవలు, ఇబ్బందులు ఎన్ని ఎన్ని వచ్చినా సరే మా తల్లిదండ్రులు, మా అత్త మామలు అందరూ కూడా కన్నీరు విడిచి ప్రార్థించారు. ఆ ప్రార్థన ప్రతిఫలము ఈ రోజు ఈ రీతిగా నిలబెట్టుకుంది. ఈ సమయాన్ని ఎక్కడ ఉండేవారు? బ్యాంకు షాప్ దగ్గర కూర్చునేవాడు.
ఈ సమయానికి మళ్ళీ ఎవరో ఫోన్ వచ్చి వెళ్ళేవాడు తమ పెట్టుకోండి, ఓ హెచ్బి చేస్తే ఐదు వందల రూపాయలు, వంద ఐదు వందలు ఇస్తారండి. ఒక హెచ్బి చేస్తే ఐదు వందలు ఇస్తారు. ఒక సర్వీస్ చేస్తే మూడు వేలు మూడు వేలు అని ఇస్తారు. అక్కడ అసలు డబ్బు అంటే కొనుగోలు కాదు. అసలు నేను ఆ డబ్బు నెరవేరిపోతే ఈ ఆరు రెండు ఎకరాల పొలం కొనవలసిన స్థితి. దేవుడు నాశనం చేశానండి, పాపానికి నాశనం చేశాను. పాపం అనే ఊపి విడిపించి దేవుడు నన్ను ఈనాడు ఈ రీతిగా నిలబెట్టుకున్నాడు. దేవుని కృపను బట్టి అలాగా వాడుకుంటూ వస్తున్నాను. మా అందరి కొరకు ప్రార్థన చేయండి. మీ చిన్న సాక్ష్యం దేవుడు దీవించుగాక. మా హృదయాలలో తొట్టిల్లిపోకుండా ఈ వాక్యాలను నిత్యము, ఈ యొక్క సాక్ష్యమును నిత్యము అనేక సంఘాలలో చెప్పబోయేలాగా, అనేక సంఘాలలో చెప్పి అనేక ఆత్మలను రక్షించేలాగా బాగా మా కొరకు ప్రార్థన చేయండి. ప్రభు చేసిన సాక్ష్యం దీవించును గాక. ఆమేన్.